Triple R తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఈ క్రమంలోనే బాలీవుడ్లో వార్ టూ సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు తారక్. ఇప్పుడు ఎన్టీఆర్కు బాలీవుడ్లో కూడా మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. కానీ నిజం చెప్పాలంటే వార్ టూ సినిమా ఆశించిన స్థాయిలో హిట్ కాలేదు. అయితే ఇప్పుడు మరో బిగ్ న్యూస్ వైరల్ అవుతుంది. బాలీవుడ్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ నటించబోతున్నాడా? అవును, యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మించిన పఠాన్ సినిమాకు సీక్వెల్ రాబోతుందని టాక్. ఈ పఠాన్ టూలో షారుఖ్ ఖాన్తో పాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉండబోతున్నాడనే పుకార్లు షికార్లు కొడుతున్నాయి. ఇదే వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో టైగర్గా సల్మాన్ ఖాన్ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే తరహాలో ఎన్టీఆర్ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. వార్ టూలో హృతిక్ రోషన్తో కలిసి మేజర్ రఘు విక్రమ్ చలపతి పాత్రలో తారక్ అదరగొట్టాడు. ఈ పాత్రకు క్రిటిక్స్ ప్రశంసలు కూడా వచ్చాయి. ఇప్పుడు అదే క్యారెక్టర్ పఠాన్ టూలో కూడా కొనసాగుతుందా అనే చర్చ జరుగుతోంది. గుర్తుంటే పఠాన్ సినిమా రెండు వేల ఇరవై మూడులో విడుదలై వంద కోట్లకు పైగా వసూలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు దానికి సీక్వెల్ ప్లాన్ అవుతోంది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే జూనియర్ ఎన్టీఆర్ నిజంగా పఠాన్ టూలో నటిస్తున్నాడా, లేదా ఇవన్నీ కేవలం రూమర్స్ మాత్రమేనా? వార్ టూ ఫలితం తర్వాత తారక్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నాడో వెయిట్ అండ్ సీ.